హలో అండి, welcome back to our channel Roja Raj Vlogs. రాబోయే ఉగాది కోసం కొత్త కలెక్షన్స్ వచ్చాయండి. ప్రతి డిజైన్లో కూడా చాలా స్టాక్ అవైలబుల్లో ఉంది. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోలో అయితే short neck sets, combosets, chempasaralu, earrings, matte ఫినిషింగ్లో, GJ పాలిష్లో and mehndi పాలిష్లో beautiful collection ఉంది. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కలెక్షన్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. కొత్తగా వచ్చాయండి డిజైన్స్ అన్నీ కూడా. సో హోల్సేల్ ప్రైస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉన్నాయి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, రియల్ జాడుకుందన్లో ఇన్విజిబుల్ నెక్ సెట్స్, మ్యాట్ ఫినిషింగ్లో కాసుల హారం ఫుల్ స్టాక్ అవైలబుల్లో ఉంది. మీకు ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఫెస్టివల్ సీజన్ కదా, సో వెంట వెంటనే మూవ్ అయిపోతున్నాయి. సో చూడండి, నాన్లో new design అండి, ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. ఓన్లీ 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్లో ఉన్నాయి. ఇదైతే చూడండి, మనకి డిటాచబుల్ స్టోన్తో beautiful neck set with earrings 900 rupees. ఇది వచ్చేసి 470 రూపీస్ ఓన్లీ అండి. ఫుల్ స్టాక్ అవైలబుల్లో ఉంది. మీరైతే వెంట వెంటనే బుక్ చేసుకోండి. లేటెస్ట్ డిజైన్ నెక్ సెట్ అయితే చూస్తున్నారు కదా, కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ప్రతి కలర్లో కూడా ఫుల్ స్టాక్ అవైలబుల్లో ఉంది. మీకు నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. డిజైన్స్, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇదైతే చూస్తున్నారు కదా, దీంట్లో కూడా ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. 870 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉందండి. ఈ నెక్ సెట్ అయితే చూస్తున్నారు కదా, simple and super earrings వచ్చాయి. దీంట్లో కూడా ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. 490 rupees only. Colour option కూడా ఉందండి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. చూస్తున్నారు కదా, beautiful neck sets with earrings. నాన్లో అయితే చూస్తున్నారు కదా, రియల్ జాడు కుందన్తో వచ్చాయి, లోటస్ డిజైన్తో 430 రూపీస్. ఇది వచ్చేసి 650 రూపీస్. దీంట్లో కూడా ఫుల్ కలెక్షన్ అవైలబుల్లో ఉంది. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఉగాది వస్తుంది కదా, ఫుల్ మూవింగ్ అవుతుందండి, అసలు ఉండట్లేదు, ఇలా వస్తే ఇలా వెళ్ళిపోతున్నాయి. సో వెంటనే బుక్ చేసుకోండి నచ్చితే కనుక. ఇది వచ్చేసి earrings అయితే చూస్తున్నారు కదా, రీస్టాక్ అయ్యాయండి. ఇది కూడా ఫాస్ట్ మూవింగ్ ఉంది. ఈ నెక్ సెట్ అయితే చూడండి, దీంట్లో కూడా ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. కలర్ ఆప్షన్ కూడా ఉంది. Only 1450 rupees. Earrings అయితే చూడండి, బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో కలర్స్ అయితే చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. పిస్తా గ్రీన్లో ఇదైతే చూడండి ఎక్సలెంట్గా ఉంది. Only 1450 rupees free shipping available ఉంది. ఇది వచ్చేసి రెడ్ కలర్లో.
సో చూస్తున్నారు కదా, స్టాక్ అయితే ఫుల్ అవైలబుల్ ఉంది. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. ఈ నెక్లెస్ అయితే చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా ఉంది. 1250 రూపీస్ ఓన్లీ అండి. దీంట్లో కూడా స్టాక్ అవైలబుల్ ఉంది. మెహందీ ఫినిషింగ్లో beautiful necklace with matching earrings అయితే చూడండి, 999 రూపీస్ ఓన్లీ. కలర్స్ అయితే చూడండి ఎక్సలెంట్గా ఉన్నాయి, అసలు సూపర్ అండి. ఒక్కదాన్ని మించిన ఒకటి కలర్స్ అయితే 999 రూపీస్ ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. డిజైన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. మెహందీ పాలిష్లోనే అనదర్ డిజైన్ earrings అయితే చూడండి, మనకి గోల్డ్లో ఎలా డిజైన్ చేసుకుంటామో మనకి ఇమిటేషన్ జ్యువెలరీలో కూడా అలా వస్తున్నాయండి. మనకు గోల్డ్తో పని లేకుండా. సో ఇప్పుడు బంగారంతో ఎవరికి పని లేదండి, ఎందుకంటే అంత కాస్ట్ ఉంది కదా, అందరు కూడా ఇమిటేషన్ జ్యువెలరీనే చూస్ చేసుకుంటున్నారు. మ్యాట్ ఫినిషింగ్లో రియల్ జాడుకుందన్స్ వచ్చాయి. బ్యాంగిల్స్ అయితే చూడండి సూపర్గా ఉన్నాయి. దీంట్లో సైజెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. 2 4 2 6 2 8 3 సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ డిజైన్స్. ప్రైస్ అయితే చూడండి హోల్సేల్ ప్రైస్లోనే ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఏది నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. బుక్ చేసుకునే ముందు సైజెస్ కన్ఫర్మ్ చేసుకొని బుక్ చేసుకోండి. వచ్చిన తర్వాత మాకు ఈ సైజ్ వచ్చిందని మాత్రం అనొద్దు. మీరు బుక్ చేసుకునే ముందు ఈ సైజ్ ఏంటి, ఏ సైజ్ కావాలి అని చెప్పేసి క్లియర్గా చెప్తే నేను మీకు వాట్సాప్లో మెసేజ్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఈ బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అయితే 675 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్లో ఉన్నాయి. సో మ్యాట్ ఫినిషింగ్లో బ్యూటిఫుల్ కంటి నెక్లెస్ అయితే చూడండి, మొనాలిసా బీడ్స్తో విత్ గుట్ట పూసలు వచ్చాయి. మ్యాచింగ్ earrings అయితే చూడండి, 1250 రూపీస్ ఓన్లీ అండి. ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్లో ఉంది. సో ఫుల్ ట్రెండ్లో నడుస్తుందండి ఈ కలెక్షన్ అంతా కూడా. చూస్తున్నారు కదా, డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉంది, అసలు బంగారాన్ని మించిన డిజైన్స్ అండి. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. జీజే పాలిష్లో ఈ లాంగ్ హారం అయితే చూస్తున్నారు కదా, గోల్డ్ ఫినిషింగ్తో బ్యూటిఫుల్గా ఉంది. మనకి సేమ్ డైమండ్ లుక్లో ఉంటుంది. మ్యాట్ ఫినిషింగ్లో ఈ లాంగ్ హారం అయితే చూస్తున్నారు కదా, 4480 రూపీస్ విత్ బుట్టలు వచ్చాయి. ఇది వచ్చేసి షార్ట్ హారం అండి. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉంది. మనకి పింక్లో గ్రీన్లో అవైలబుల్ ఉంది. షార్ట్లో కావాలంటే తీసుకోవచ్చు అండ్ లాంగ్లో కావాలన్నా తీసుకోవచ్చు అండి. సీజెడ్లో బ్యూటిఫుల్ లాంగ్ హారం అయితే చూస్తున్నారు కదా, 2375 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. మ్యాట్ ఫినిషింగ్లో ఈ బ్యూటిఫుల్ chempasaralu అయితే చూస్తున్నారు కదా, 750 రూపీస్. చాలామంది అడుగుతున్నారు chempasaralu అని చెప్పేసి, ఈ వీడియోలో అయితే మీకోసం తీసుకొచ్చాను. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. సో చూస్తున్నారు కదా, ఈ డిజైన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఈ బ్యూటిఫుల్ చైన్ మోడల్ వచ్చేసి లాకెట్ వచ్చింది చూడండి. ఇది వచ్చేసి కాసుల హారం, 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉందండి. జడపిన్ను 575 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది.
మనకి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో బ్యూటిఫుల్ లాంగ్ హారం అయితే చూస్తున్నారు కదా, 1750 విత్ బుట్టలు వచ్చాయి. షార్ట్ నెక్లెస్లో విత్ earrings 999లో ఫ్రీ షిప్పింగ్ available ఉంది. కలర్ ఆప్షన్ కూడా ఉందండి. Pink and green two colours available ఉన్నాయి. ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. సో మ్యాట్ ఫినిషింగ్లోనే మనకి కాసుల హారం షార్ట్ నెక్లెస్ అండి, 799 ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. కలర్ ఆప్షన్ కూడా ఉంది. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. ప్రీమియం క్వాలిటీలోనే మనకి కంటి నెక్లెస్ అయితే చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. 1375. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉందండి. చూస్తున్నారు కదా, beautiful design Mona Lisa beads with గుట్ట పూసలతో సూపర్గా డిజైన్ చేశారు. విత్ మనకి earrings కూడా వచ్చాయి. చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా ఉన్నాయి. జీజే పాలిష్లో ఈ బ్యూటిఫుల్ నెక్ సెట్ అయితే చూస్తున్నారు కదా, ఇది earrings 1099 rupees. Colour option కూడా ఉంది. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. ఓన్లీ 1099లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. పింక్ కలర్లో చూడండి, ఎక్సలెంట్గా ఉంది కలర్ అయితే. రెడ్ కలర్ అండి ఇది, మీకు పింక్ కలర్ కనిపిస్తుంది. ఇది వచ్చేసి షార్ట్ హారం, ఇంతకుముందు చూసారు కదా, లాంగ్ హారం, షార్ట్ హారం. అది గ్రీన్ కలర్లో, ఈ pink colour and green colour two colours అవైలబుల్లో ఉన్నాయి. ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. రియల్ జాడుకుందంలో ఇది వచ్చేసి 1499 ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. షుగర్ బీడ్స్లో మెహందీ ఫినిషింగ్తో లాకెట్ విత్ earrings వచ్చేసి 1790 రూపీస్ ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్ available ఉన్నాయి. కలర్ ఆప్షన్ కూడా ఉంది. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయండి. సో ఇదైతే చూస్తున్నారు కదా, గుట్ట పూసల్లో లాంగ్ హారం అండి. మనకి ఎండ్ వరకు కూడా ఫుల్ డిజైన్ వచ్చేసింది. లాంగ్ హారం అండ్ షార్ట్ హారం కూడా అవైలబుల్లో ఉన్నాయి. ప్రైజెస్ అయితే చూస్తున్నారు కదా, హోల్సేల్ ప్రైస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. సో రియల్ జాడుకుందంలో ఈ బ్యూటిఫుల్ గుట్టపూసల హారం అయితే చూస్తున్నారు కదా, దీంట్లో కూడా షార్ట్లో అవైలబుల్లో ఉంది అండ్ లాంగ్లో కూడా అవైలబుల్లో ఉంది. మెహందీ ఫినిషింగ్లో బ్యూటిఫుల్ కాంబో సెట్ వచ్చేసి 5375 రూపీస్. ఇది వచ్చేసి మెహందీ ఫినిషింగ్తో బ్యూటిఫుల్ కంటి అయితే డిజైన్ చేశారు, చూస్తున్నారు కదా, విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్తో 850 రూపీస్. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయి. సో నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి అని ఎందుకు చెప్తున్నానంటే ఉగాది వస్తుంది కదా, ఫాస్ట్ ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయండి, ఫుల్ క్రేజ్ నడుస్తుంది మార్కెట్లో. ఇదైతే చూడండి, బ్యూటిఫుల్గా ఉందండి గుట్టపూసల హారం. మనకి అంకట్ స్టోన్తో బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. మ్యాట్ ఫినిషింగ్లో కంటి అయితే చూస్తున్నారు కదా, విత్ బుట్టలు వచ్చాయి. 750 రూపీస్ ఓన్లీ. సీజెట్స్లో ఈ కాంబో సెట్ వచ్చేసి 2380 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. ఇదైతే చూడండి, invisible neck set 799 rupees, free shipping అవైలబుల్లో ఉంది. కంటిలో బ్యూటిఫుల్ earrings వచ్చాయండి. 699 ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. దాంట్లో కూడా సీజెడ్లో మనకి గోల్డ్ ఫినిషింగ్తో ఈ నెక్లెస్ అయితే చూస్తున్నారు కదా, విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్తో 2 కలర్స్ 2 డిజైన్స్ అవైలబుల్లో ఉన్నాయి. దీంట్లో వచ్చేసి త్రీ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇదైతే చూడండి 1899 విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్తో బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి గ్రీన్లో చూస్తున్నారు కదా, కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, డిజైన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే బ్యూటిఫుల్ కలెక్షన్ చూస్తారండి. చూస్తున్నారు కదా, 899లోనే beautiful neck set with matching ear రింగ్స్తో వస్తున్నాయి. మనకి chempasaralu విత్ బుట్టాలు 950లోనే వస్తున్నాయండి. ఇది వచ్చేసి 1045లో బ్యూటిఫుల్గా ఉన్నాయండి chempasaralu విత్ బుట్టాలు. చంద్రహారాలు అయితే చూడండి ఎక్సలెంట్గా ఉన్నాయి. కాంబో సెట్ 750లోనే మనకి చంద్రహారం విత్ బుట్టాలు వస్తున్నాయి. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. ఉగాది కోసం అయితే ఈ ఆఫర్ ఉందండి. మళ్ళీ ఫెస్టివల్ తర్వాత ఇవైతే ఉండవు. అప్పటి వరకు ఉంటాయో ఉండయో కూడా చెప్పలేము, అంత ఫాస్ట్ మూవింగ్ ఉంది. ఈ చంద్రహారం అయితే చూస్తున్నారు కదా, 750 రూపీస్. ఇది వచ్చేసి ఈ కాంబో వచ్చేసి 775 రూపీస్ విత్ బుట్టాలు వచ్చాయి. చూస్తున్నారు కదా, కాంబో సెట్స్ అయితే చాలా బాగున్నాయండి. 750లో ఏమొస్తుందండి ఇప్పుడు. ఈ earrings అయితే చూడండి 575లో బ్యూటిఫుల్ earrings అండి. ఇవైతే చూడండి మ్యాట్ ఫినిషింగ్లో సూపర్గా ఉన్నాయి. కలర్ కూడా ఉంది, పింక్ అండ్ గ్రీన్ కలర్లో 2 కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి 575లో ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. Latest design earrings 800 rupees free షిప్పింగ్లో అవైలబుల్లో ఉన్నాయండి. ఇవి వచ్చేసి మ్యాట్ ఫినిషింగ్లో మనకి 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. 550 రూపీస్ ఓన్లీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్లో ఉన్నాయండి. సో ఇదైతే చూస్తున్నారు కదా, నాన్లో new design వచ్చేసిందని మనకి హెవీ లాకెట్తో వచ్చేసింది. 580 రూపీస్ ఓన్లీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్లో ఉందండి. మనకి క్రిస్టల్స్లో 1430 రూపీస్ ఓన్లీ. ఇది వచ్చేసి 1590 రూపీస్ విత్ బుట్టలు వచ్చాయి. ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. మ్యాట్ ఫినిషింగ్లో అయితే చూస్తున్నారు కదా, కాంబో సెట్ వచ్చేసి 1850 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. ఈ కాంబో సెట్ వచ్చేసి 1270 రూపీస్ ఓన్లీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉందండి. ఈ neck set with matching earrings 775 rupees free షిప్పింగ్లో అవైలబుల్ ఉందండి. నాన్నలో అయితే చూస్తున్నారు కదా, ఇంతకుముందు గ్రీన్ కలర్ చూసారు, ఇది వచ్చేసి మెరూన్ కలర్. మళ్ళీ గ్రీన్ కలర్లోనే ఇంకోటండి. ఇదైతే చూస్తున్నారు కదా, పింక్ కలర్లో 580 రూపీస్ ఓన్లీ అండి. నాన్లో అయితే సూపర్గా డిజైన్ చేశారు, చాలా బాగున్నాయండి. ఇదైతే చూడండి simple and super locket design చేశారు. 380 రూపీస్ ఓన్లీ అండి. ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయి. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. నాన్లోనే అనేదర్ డిజైన్ అండి. 1050 రూపీస్ ఓన్లీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్లో ఉంది. సో ఇదైతే చూస్తున్నారు కదా, దాంట్లోనే లాకెట్ డిజైన్ అయితే సూపర్గా ఉంది. ఇదైతే సింపుల్ అండ్ సూపర్ 380 రూపీసే ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్లో ఉన్నాయి. ఇదైతే చూస్తున్నారు కదా, చాన్బలి టైప్లో సింపుల్గా ఇచ్చారు లాకెట్ అయితే 380 రూపీస్. ఈ కాంబో సెట్ అయితే చూస్తున్నారు కదా, 550 రూపీస్ ఓన్లీ. మనకి చౌకర్స్ వచ్చాయి, విత్ earrings వచ్చాయి. సింపుల్గా ఉన్నాయండి. చిన్నపిల్లలకైతే చాలా బాగుంటాయి. మనకి ప్యాక్ ఆఫ్ 4 వస్తాయండి. చూస్తున్నారు కదా. ఈ కాంబో సెట్ అయితే చూడండి, 999కే మనకి ఎన్ని వస్తున్నాయో ఒకసారి చూడండి. ఈ కాంబో సెట్ అయితే చూడండి, 1399లో బ్యూటిఫుల్ కాంబో సెట్ అండి. ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి ఇవన్నీ కూడా. ఇదైతే చూస్తున్నారు కదా, 1999లో బ్యూటిఫుల్ కాంబో సెట్. ఇది వచ్చేసి 1699లోనే ఎక్సలెంట్ కాంబో సెట్ అండి. సింగిల్ హారం అయితే చూస్తున్నారు కదా, 990 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది విత్ ఇయర్ రింగ్స్తో పాటు. మ్యాంగో డిజైన్లో ఈ కాంబో సెట్ అయితే చూడండి, సూపర్గా ఉంది, 1880 రూపీస్. ఇదైతే చూడండి, కాసుల హారం బ్యూటిఫుల్గా ఉంది. Combo set 1150 rupees only. ఇదైతే చూస్తున్నారు కదా, simple and super neck set 650 rupees, full stock available ఉంది. ఈ chempasaralu అయితే చూడండి, 650 ఫుల్ స్టాక్ అవైలబుల్లో ఉందండి. సో మీకు ఏ కలర్ నచ్చినా, ఏ డిజైన్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. నాన్లోనే new design అండి, హెవీగా డిజైన్ చేశారు విత్ ఇయర్ రింగ్స్తో పాటు. 1160 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. ఈ simple and super neck set వచ్చేసి 390 రూపీస్ ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉందండి. ఈ కాంబో సెట్లో కూడా ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. ఈ simple and super neck set అయితే చూడండి, ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. మీకు ఎంత కావాలంటే అంత బల్క్లో కూడా తీసుకోవచ్చండి. బల్క్లో తీసుకునే వాళ్ళు ఉంటే సో వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని మాకు తెలపండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.